నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. ఆదికాండం 26 అధ్యాయం 3వ వచనం. నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును, నీ సరిహద్దులను విశాలపరుతును, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. నీవు వెళ్ళు ప్రతి మార్గంలో నేను నీకు తోడైయుందును. నీ పక్షాన నేనున్నానని జనులు తెలుసుకునేటట్లు చేసెదను అని జీవము గల దేవుడు సెలవిస్తున్నాడు. తన బలిష్టమైన హస్తం క్రింద నిన్ను దాచి ఉంచును, తన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. అధైర్యపడకు, నేను ఒంటరిని అని కృంగిపోతున్నావా? పగిలిన హృదయాలకు, నలిగిన మనస్సులకు ఆయన ఆసన్నుడు. దేవుడు నిన్ను దీవించును, పరలోకపు ఆశీర్వాదాల చేత నిన్ను నింపును. దేవుడు నమ్మదగినవాడు, తన వాగ్దానాన్ని నెరవేర్చువాడు, మాట తప్పనివాడు. ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించు. అంతం వరకు ప్రభువును వెంబడించు. ప్రార్థన జీవితం కలిగి దుష్టుని ఎదిరించు. సదాకాలము తోడయుండి నిన్ను దేవుడు దీవించునుగాక. ఆమెన్.